హాయ్ అండి, నేను మరలా మంచి టాపిక్ మీ ముందుకు వచ్చానండి. నేను చెప్పబోయే టాపిక్ ముందు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మీకు మీ కుటుంబానికి ఈ నూతన సంవత్సరంలో మంచి జరగాలని కోరుకుంటున్నానండి. ఇక టాపిక్ ఎవరి కోసం అంటే భారత ఫుట్బాల్ లెజెండ్ గురించి. ఆయన పేరు సునీల్ ఛెత్రి. రెండు దశాబ్దాలుగా భారత ఫుట్బాల్ కి ఆశాకిరణం. ఆయన ఈ మధ్య అంతర్జాతీయ ఫుట్బాల్ నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించాడు. ఇంతకీ ఈ ఫుట్బాల్ ప్లేయర్ ఎవరో కూడా చాలా మందికి తెలియదు. ఒకప్పుడు ఈ ఫుట్బాల్ కి చాలా ప్రాముఖ్యత ఉండేది, కానీ కాలక్రమేణా కనుమరుగయ్యే స్థితికి వచ్చింది. ఎందుకంటే ప్రస్తుతం మనం క్రికెట్ ని, క్రికెట్ ప్లేయర్స్ ని అభిమానించి ఆదరించినట్లుగా మిగతా ఏ స్పోర్ట్స్ ని గానీ ఏ ప్లేయర్ ని గానీ ఆదరించం, గుర్తించం. మరి ముఖ్యంగా మన భారతదేశంలో ఫుట్బాల్ ఆడతారని చాలా మందికి తెలియకపోవచ్చు. ఒక క్రికెట్ కి క్రికెట్ ప్లేయర్స్ కి మాత్రమే పెద్ద క్రేజ్ ఉంది. మిగతా దేశాలు మాట్లాడుకుంటాయి. ఎందుకంటే మన దేశానికి చెందిన సునీల్ ఛెత్రి గురించి వాళ్ళు మాట్లాడుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఫుట్బాల్ లో అత్యధిక గోల్స్ కొట్టిన వ్యక్తి, అంతర్జాతీయ స్థాయిలో మెస్సీతో పోటీ పడి గోల్స్ ను సాధించాడు. ఇటువంటి ఫుట్బాల్ ప్లేయరు అంతర్జాతీయ ఫుట్బాల్ నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించగానే అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతకీ ఈ సునీల్ ఛెత్రి ఎవరు, ఎక్కడ పుట్టారు, అతని గురించిన వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందామండి. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. టాపిక్ లోనికి వెళితే సునీల్ ఛెత్రి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు మూడవ తేదీన ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ప్రస్తుతం తెలంగాణలోని సికింద్రాబాద్ లో జన్మించాడు. సునీల్ ఛెత్రి తండ్రి పేరు కేబీ ఛెత్రి, తల్లి సుశీల ఛెత్రి. వీరు భారతీయ గోర్ఖా సమాజానికి చెందినవారు. వీరి మూలాలు నేపాల్లో ఉన్నాయి. సునీల్ ఛెత్రి తండ్రి భారత ఆర్మీలో ఎలక్ట్రానిక్ మరియు మెకానిక్ విభాగంలో పనిచేశారు. ఈయన ఇండియన్ ఆర్మీ ఫుట్బాల్ టీం తరపున ఆడటం జరిగింది. సునీల్ ఛెత్రి తల్లి కూడా నేపాల్ ఉమెన్స్ ఫుట్బాల్ టీంలో ఆడేవారు. తల్లిదండ్రులు ఫుట్బాల్ ఆడటం వలన సునీల్ ఛెత్రికి కూడా ఫుట్బాల్ అంటే చిన్నతనంలోనే ఇంట్రెస్ట్ కలిగింది. సునీల్ ఛెత్రి తండ్రి ఆర్మీలో పనిచేయటం వలన సునీల్ దేశంలోని అనేక ప్రాంతాల్లో తన స్టడీని కొనసాగించాడు. ఇతను ఫుట్బాల్ ఆడటానికి స్ఫూర్తి మాత్రం ఇతని తల్లిదండ్రులేనని చెప్పవచ్చును. ఇతను ఇంగ్లీష్, నేపాలీ, బెంగాలీ, కన్నడ భాషలు మాట్లాడతాడు. చాలా విధేయత కలిగి ఉంటాడు. సౌమ్యుడు కూడా. ఎక్కువ దృష్టి పెడతాడు మరియు బుక్స్ ని ఎక్కువగా చదవటానికి ఇష్టపడతాడు. సునీల్ ఛెత్రికి రెండు వేల పదిహేడు డిసెంబర్ నాలుగో తేదీన సోనం భట్టాచార్యతో వివాహం అయింది. సోనం తండ్రి సుబ్రత భట్టాచార్య మాజీ భారత గోల్ కీపర్. సునీల్ ఛెత్రికి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ముప్పై ఒకటిన ధ్రువ్ అనే కుమారుడు జన్మించాడు. సునీల్ ఛెత్రి యొక్క ఫుట్బాల్ కెరీర్ ని ఒకసారి చూద్దామండి. ఇతనికి ఫుట్బాల్ మీద ఉన్న ఇంట్రెస్ట్ వలన తన చదువులో స్టాప్ చేసి రెండు వేల రెండులో సిటీ క్లబ్ కోల్కతా అనే చిన్న క్లబ్ తో తన ప్రొఫెషనల్ కెరీర్ ను ప్రారంభించాడు. ఈ క్లబ్ ఇండియాలోనే చాలా పురాతన క్లబ్. ఈ క్లబ్ తరపున రెండు వేల రెండు నుంచి రెండు వేల ఐదు వరకు రెండు సీజన్స్ లో ఆడి పద్దెనిమిది మ్యాచ్ల్లో పది గోల్స్ ను సాధించాడు. తరువాత J C T Mills F C, Dempo East Bengal, Bengaluru F C, F C లాంటి క్లబ్బుల్లో కూడా ఆడాడు. రెండు వేల పదిలో అమెరికా ఎంఎల్ఎస్ లో స్పోర్టింగ్ కాన్సాస్ సిటీతో ఆడాడు. భారతీయుడిగా మొదటి ఎంఎల్ఎస్ ఆటగాడని చెప్పవచ్చును. ఇది అతన్ని మూడు ఖండాల్లో ఆట ఆడిన భారత ప్లేయర్ గా మార్చింది. సునీల్ ఛెత్రి భారత జట్టు తరపున రెండు వేల ఐదులో పాకిస్తాన్ తో మొదటిసారి భారత జెర్సీ ధరించి మైదానంలోకి దిగాడు. అదే మ్యాచ్ లో గోల్స్ చేసి మొదటిసారి అందరినీ ఆశ్చర్యపరిచాడు.
రెండు వేల పన్నెండు నుంచి భారత జట్టు కెప్టెన్ గా నాయకత్వం వహించాడు. భారత జట్టుకు గెలిచిన అత్యధికంగా గెలిచిన గోల్స్ స్కోరర్ గా నిలిచాడు. అంతర్జాతీయ స్థాయిలో తొంభై ప్లస్ దేశాల్లో గోల్స్ చేసి ప్రపంచంలో క్రిస్టియానో రొనాల్డో, మెస్సీ, అలీదై మరికొంతమందితో అంతర్జాతీయ గోల్ స్కోరింగ్ జాబితాలలో నాలుగవ స్థానంలో నిలిచాడు. సునీల్ ఛెత్రి అవార్డులను కూడా ఒకసారి చూద్దాము. భారతదేశంలో క్రీడాకారులకు ఇచ్చే ప్రతిష్టాత్మక అవార్డు సునీల్ ఛెత్రి ఫుట్బాల్ లో అతని అద్భుతమైన ఆట తీరుకు గుర్తింపుగా రెండు వేల పదకొండవ సంవత్సరంలో అర్జున అవార్డు లభించింది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో పద్మశ్రీ, రెండు వేల ఇరవై ఒకటిలో ఖేల్ రత్న అవార్డు పొందిన మొదటి భారతీయుడు సునీల్ ఛెత్రి. ఇతనికి అవార్డులతో పాటు రికార్డు గౌరవాలు కూడా దక్కాయి. A I F F player of the year ఈ అవార్డును సునీల్ ఛెత్రి ఏడు సార్లు గెలుచుకున్నారు. ఇవే కాకుండా టోర్నమెంట్ విజయాలతో వచ్చిన గౌరవం, ఎస్ఏఎఫ్ఎఫ్ ఛాంపియన్షిప్ చాలా సార్లు గౌరవం దక్కింది. నెహ్రూ కప్ రెండు వేల ఎనిమిదిలో ఏఎఫ్సి ఛాలెంజ్ కప్ వీటి వల్లనే భారత ఆసియా కప్ కు అర్హత సాధించింది. Indian players of the sports award రెండు వేల ఇరవై ఐదు లైఫ్ టైమ్ అచీవ్మెంట్ మొదలగు అవార్డులను పొందాడు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో రిటైర్డ్ అయ్యాడు. కానీ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో మనోలో మార్కజ్ అభ్యర్థన మేరకు తిరిగి వచ్చి ఏఎఫ్సి ఏషియన్ కప్ క్వాలిఫైయర్లకు హెల్ప్ చేశాడు. భారత జట్టు ఏఎఫ్సి ఏషియన్ కప్ రెండు వేల ఇరవై ఏడు క్వాలిఫైయింగ్ లో విఫలమైన తరువాత రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడున పూర్తిగా రిటైర్మెంట్ ను ప్రకటించాడు. సునీల్ ఛెత్రి భారతీయ ఫుట్బాల్ ను ప్రోత్సహించడంలో చాలా కీలక పాత్ర పోషించాడు. రెండు వేల పద్దెనిమిదిలో ట్విట్టర్ లో వీడియో పోస్ట్ చేసి ముంబై ఫుట్బాల్ అరేనాలో మ్యాచ్ల అభిమానులను ఆహ్వానించాడు. ఇది వైరల్ అయ్యి సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ లాంటి సెలబ్రిటీలు సపోర్ట్ చేయటం వలన స్టేడియం మొత్తం నిండిపోయింది. సునీల్ ఛెత్రి యువతకు చాలా ఇన్స్పిరేషన్ గా నిలుస్తాడు. ఎందుకంటే గాయాలతో కూడా ఆడి నాయకత్వాన్ని చూపించాడు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగుపరచాలని, చిన్న చిన్న ప్రాంతాల్లో కూడా ఫుట్బాల్ ను ప్రోత్సహించాలని కోరుతూ ఉంటాడు. భారత ఫుట్బాల్ ను ప్రపంచానికి తెలియజేశాడు. ప్రాజెక్ట్ మహదేవ్ లో భాగమై యువ టాలెంట్ కు శిక్షణ ఇస్తూ సపోర్టుగా నిలుస్తున్నాడు. కోవిడ్ నైన్టీన్ రిలీఫ్ కు ఫండ్ రైజింగ్ చేశాడు. ఆసియా టాప్ టెన్ లోకి రావాలంటే మరింత టాలెంట్ ప్లేయర్లు కావాలని, యువత రావాలని చెప్తూ ఉంటాడు. సునీల్ ఛెత్రి పేరిట నూట డెబ్బై ఐదు మ్యాచ్ల్లో తొంభై ఐదు గోల్స్ ఉంటాయి. ఇంచుమించు అంతర్జాతీయ స్థాయిలో మెస్సీతో పోటీ పడి గోల్స్ ను సాధించాడు. Sunil Chhetri legendary goal score, నాయకత్వం, విజయం మరియు భారత ఫుట్బాల్ పట్ల అతనికి ఉన్న అంకితభావం కారణంగా భారత ఫుట్బాల్లో అతన్ని greatest greatest of all time గా పరిగణిస్తున్నారు. కానీ ఇంత గొప్ప ఘనత ఉన్న సునీల్ ఛెత్రికి ఫుట్బాల్ కి అంత గౌరవం లేదనే చెప్పాలి. ఎందుకంటే భారత ఫుట్బాల్ ని ప్రపంచానికి పరిచయం చేసిన ఈ లెజెండ్ గురించి ఎంతమందికి తెలుసండి? మెస్సీ ఒక ఫారిన్ ఫుట్బాల్ ప్లేయర్ కి నూట యాభై కోట్లు ఖర్చు చేశారు. మనందరం క్లాప్స్ కొట్టి అభినందించాం. కానీ మనవాడు మన దేశం కోసం రెండు దశాబ్దాలుగా ఫుట్బాల్ ఆడిన సునీల్ ఛెత్రి గురించి ఎవరికి తెలియకపోవటం చాలా బాధాకరమండి. నలభై సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ ప్రకటించిన సునీల్ ఛెత్రికి మంచి గౌరవం దక్కాలని, మంచి మంచి అవకాశాలు రావాలని మనమందరం కోరుకుందామండి. ఈ లెజెండరీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.